ఇక్కడ ఉన్నటువంటి ఆత్మబంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. అదేవిధంగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు నాగేంద్ర పేరం. నేను 2009 అక్టోబర్ 9న మొట్టమొదట ధ్యానం చేయడం జరిగింది. అయితే ధ్యానంలోకి రాకముందు నేను చాలా ఇన్ఫీరియారిటీతో ఉండేవాడిని. ఎప్పుడు కూడా పక్కన వారితో పల్లెటూరు నుండి రావడం వల్ల పక్కన వారితో మాట్లాడాలన్నా కూడా ఒక తెలియని భయం. నాకంటే మంచివాడు, నాకంటే చదువుకున్నవాడేమో, నాకంటే ఉన్నవాడేమో, నాకంటే బాగా జ్ఞానం ఉన్నవాడేమో అని చెప్పేసి రకరకాల కారణాల వల్ల పక్కన వాళ్ళతో మాట్లాడాలన్న ఆలోచించే తరుణంలో ఉండేవాడిని. అలాంటి తరుణంలో నేను హైదరాబాద్లో ఒక యానిమేషన్ స్టూడియోలో ఉన్నప్పుడు అప్పట్లో పిరమిడ్ మాస్టర్ వైవి రామారావు గారని ఆయన నాకు ధ్యానం చెప్తూ ఉండేవాళ్ళు. ధ్యానం చెప్పిన ప్రతిసారి కూడా ఇరిటేషన్ అనిపించేది. ఏంటి మేమేదో యానిమేషన్ చేద్దామని వస్తే ఈయన ధ్యానం ధ్యానం అంటాడని చెప్పేసి ఆయన్ని హేళన చేస్తూ ఉండేవాళ్ళము. అదే సమయంలో మీరు మాంసాహారం మానేసేయండి, శాకాహారిగా మారండి అని చెప్తుండేవాళ్ళు. అయినా కూడా మాకు ఆయన పట్ల ఒక రకమైన వ్యతిరేకత భావన ఉండేది. అలా నడుస్తున్న తరుణంలో ఒకానొక రోజు నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన, నాకు అప్పటి వరకు ఆత్మన్యూనత భావం వల్ల ఏ చిన్న సందర్భం ఏర్పడినా నేను ఎప్పుడు చనిపోవాలన్న ఆలోచనే మొట్టమొదట కలిగేది. అలాంటి తరుణంలో ఒక చిన్న సందర్భం జరిగినప్పుడు ఆ రోజు చనిపోదామని ఆలోచన రాలేదు. ఆ వైవి రమణ గారిని కలవాలి అనే ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన వెంటనే ఆయన వెళ్ళి కలిసినప్పుడు ఆయన చెప్పారు నాకు, నువ్వు ఇక ఇంత చిన్న విషయానికి ఇంత బాధపడుతున్నావు, నువ్వు కోళ్ళు మేకలు కోసుకు తినేస్తావు అని చెప్పేసి నన్ను ప్రశ్నించారు. ఆ కోస్తున్న కోళ్ళు కోస్తున్న మేకలు నిన్ను ఊహించుకో, లేకపోతే నీకు ఇష్టమైన వాళ్ళు ఊహించుకో అని చెప్పేసి. ఆ క్షణం నేను కళ్ళు మూసుకుని ఊహించుకున్నప్పుడు నాకు చిన్నప్పటి నుండి మంచోడనే భావన ఉంది. మా ఊర్లో అందరూ రాముడు మంచివాళ్ళు లెక్క నన్ను చూసేవాళ్ళు. కానీ ఆ మూగ జీవుని చంపు తింటున్నప్పుడు ఎప్పుడూ నాకు ఆలోచన రాలేదు. కానీ ఆయన చెప్పిన తర్వాత ఆ క్షణం నేను కళ్ళు మూసుకుని ఆ కోస్తున్న కోడిలో కోస్తున్న మేకలో నన్ను ఊహించుకున్నప్పుడు, నాకు ఇష్టమైన వాళ్ళని ఊహించుకున్నప్పుడు నేను అప్పుడు ఆ క్షణం నాకు అనిపించింది ఒకటే, ఇన్ని సంవత్సరాలు మంచితనం అనే ముసుగేసుకుని ఒక రాక్షసులాగా జీవించాను అనిపించింది. ఆ క్షణం నేను శాకాహారిగా మారాను. ఆ క్షణం నుండి నేను నా వల్ల ఏ జీవి హింసించబడకూడదని డెసిషన్ తీసుకున్నాను. ఆ తర్వాత ఆయన చెప్తున్న దానిలో ఏదో సత్యం ఉంది అని నాకు అనిపించింది. ఆ తర్వాత ఆయన చెప్పిన ధ్యానాన్ని మొదలుపెట్టిన తర్వాత నాకు అప్పటి వరకు నేను చదువుకుంది 10th class. కొన్ని అనారోగ్య కారణాల వల్ల నేను 10th class ఆపేయాల్సి వచ్చింది. 8 years కంటిన్యూస్గా మెడిసిన్ వాడాను. ఆయన చెప్తున్న దానిలో ఏదో సత్యం ఉంది అనిపించినప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాము, ధ్యానం వల్ల అనారోగ్యాలు తగ్గుతాయి అంటున్నారు కదా, చేద్దాము అని చెప్పి చేయడం మొదలుపెట్టాను. వితిన్ 21 డేస్లో నేను 8 years నుండి తగ్గని ప్రాబ్లము నాకు ధ్యానం వల్ల తగ్గిపోయింది. ఆ తర్వాత నాకు అనిపించింది ఒకటే, అప్పటి వరకు నేను ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళానో, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానో, ఎంత దుఃఖించానో నాకే తెలియదు. అలాంటిది ఏ డాక్టర్ ఎవరైనా పరిష్కారం ఒక ధ్యానం ఇచ్చింది. నాలాంటి వాళ్ళు ఈ భూప్రపంచం మీద ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ నా ద్వారా కూడా ఎంతో కొంతమందికి ఆ ధ్యానం అందాలి అనే సంకల్పంతో నేను సొసైటీలోకి రావడం జరిగింది. అప్పటి నుండి నేను మూడే చేసింది. ఒకటి, నేను స్వాధ్యాయం, నా ధ్యానం నేను చేస్తూ ఉండేవాడిని. రెండోది, నేను సాధ్యమైనంత వరకు సరి అయిన ఆహారాన్ని తీసుకునేవాడిని. శాకాహారంలో కూడా సరి అయిన ఆహారమే. మూడోది, నేను వచ్చిన సమయంలో శ్రీశైలం ధ్యానమయజ్ఞం జరిగి, శ్రీశైలం ధ్యానమయజ్ఞం నుండి ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయజ్ఞాలు, తర్వాత పత్రిజీ ధ్యాన మహాయాగాలు, ఈ విధంగా చూసుకుంటూ ఇప్పుడు వరకు నేను సేవ చేస్తూ వచ్చాను. ఈ మూడే ధ్యానము, తర్వాత సరి అయిన ఆహారము, తర్వాత సేవ, ఈ మూడే చేస్తూ వచ్చాను. ఈ చేస్తున్న క్రమంలో ఎంతో నేర్చుకున్నాను. ఈ నేర్చుకున్న క్రమంలో నాకు అనిపించింది మరి విస్తృతంగా ధ్యాన ప్రచారం చేయాలి అని. అప్పుడు వసుదైక ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఈ రోజున నా దగ్గర ఎప్పుడు రూపాయి లేకపోయినప్పటికి కూడా పత్రి సార్ చెప్పారు, నువ్వు చేయవలసింది చెయ్యి, రావాల్సింది వస్తుంది అని చెప్పేసి ఆ యొక్క సూత్రంతో ఈ రోజున వసుదైక ఫౌండేషన్ ద్వారా ఒక్క గురుస్థాన్తో స్టార్ట్ అయ్యి ఈ రోజున ఎస్ఆర్ నగర్లో గురుస్థాను, శ్రీనగర్ కాలనీలో గురుస్థాన్ స్టార్ట్ చేశాము. రేపు జనవరిలో మరి సికింద్రాబాద్లో, తర్వాత అరుణాచలంలో, కర్నూలులో ఇలా గురుస్థానాలు స్టార్ట్ చేస్తూ ఉన్నాం ధ్యానాన్ని విస్తృతం చేయడానికి. ఇదంతా నా దగ్గర ఏముండి చేయడం లేదు. ఒకటే పత్రి సార్ చెప్పిన ఒకటే ఒక ఆలోచన. నాకు పత్రి సార్తో జరిగిన ఒక్క సందర్భం నా జీవితాన్ని మార్చింది. మెహదీపట్నం సెంటర్లో సార్ని కలిసినప్పుడు ఒక సందర్భం జరిగింది. సార్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తూ, నేనైనా గొప్పవాడిని నువ్వు కాదా, నేనైనా గొప్పవాడిని నువ్వు కాదా, నేనైనా గొప్పవాడిని నువ్వు కాదా అంటూ నా దగ్గరికి వచ్చిన తర్వాత నన్నే గుచ్చి గుచ్చి 10 సార్లు అడిగారు, నేనైనా గొప్పవాడిని నువ్వు కాదా అని చెప్పేసి. అడిగినప్పుడు నాకేం చెప్పాలో అర్థం కాలేదు సార్తో. సార్ నేను గొప్పవాడినే కానీ మీ అంత కాదు అనబోయాను. అది కంప్లీట్ కూడా కాలేదు. వెంటనే ప్యాటర్న్ ఒకటి కొట్టి నువ్వు నా అంత గొప్పవాడు కాదా అంటాం, మళ్ళీ ప్యాటర్న్ కొట్టి నువ్వు నా అంత గొప్పవాడు కాదా అంటాము. అలా 10 సార్లు పైన కొట్టారు. ఆ యొక్క దెబ్బతో నాకు ఆ ఉన్న ఆత్మన్యూనత భావం పోయింది. నేను ఏదైనా చేయగలననే నమ్మకం నాకు వచ్చింది. ఆ పత్రిజీ గారు, ఆ గురువు గారు ఇచ్చిన ఆ నమ్మకమే ఈ రోజున నా ద్వారా ఇన్ని అద్భుతాలు జరిగేలాగా చేస్తుంది. ఆ యొక్క గురువు గారికి మరొకసారి ఈ యొక్క గొప్ప జీవితాన్ని నాకు ప్రసాదించినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you very much friends.
Thank you Nagendra. Nagendra గురించి మనం ఒక విషయం తెలుసుకోవాలి. నాగేంద్ర టూర్స్ వేసేవారు. ఏ డబ్బు వచ్చినా తీసుకెళ్ళిపోయి సార్ ఈ డబ్బు వచ్చిందని సార్కి ఇచ్చేసేవారు. పత్రి సారు, నాగేంద్ర ఈ డబ్బు పలానా పిరమిడ్కి నువ్వు పంపించేవా, అక్కడ అవసరం ఉంది, ఇబ్బందికరంగా ఉంది, అక్కడ పంపించేసాయి, లేకపోతే ఈ యాక్టివిటీకి పంపించేసాయి అని చెప్పేవాళ్ళు. అట్లా అని వీళ్ళకి వచ్చే డబ్బు పెద్ద డబ్బు ఏం కాదు అది. ఆ వచ్చిన 50,000 కూడా తీసుకుపోయి సార్కి ఇచ్చేసేవాళ్ళు. సారు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ చెప్పేసేవాళ్ళు. తర్వాత ఏదైనా మనం ఒక వర్క్ నాగేంద్ర చేశాడు అంటే కనుక దాని గురించి ఎవరు ఆలోచించరు, ఎందుకంటే అది అయిపోయింది అని అర్థం. అది మొదలు కాకముందే అది అయిపోయింది అని అర్థం. That is Nagendra. గట్టిగా చప్పట్లు కొడదాం నాగేంద్రకి.